హాయ్ అండి అందరికీ. మీషోలో తీసుకున్న కాటన్ శారీ ఎలా వచ్చిందో చూద్దామండి. ఇప్పుడు చూపిస్తాను. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో కలంకారీ డిజైన్, మల్ కాటన్ అండి.
మళ్ళీ రద్దు చేసుకో.
సమ్మర్ కదా, అందుకే మల్ కాటన్ తీసుకున్నాను. ఇది పళ్ళు అండి, మొత్తం రెడ్ కలర్ ఫ్లవర్స్తో ఇచ్చాడు. ఇది పై బార్డరు, ఇది కింది వైపు బార్డరు. చాలా బాగుందండి ప్రింట్ అయితే. లెంత్ కూడా చాలా పెద్దగానే ఉంది. ఇది బ్లౌజ్ అండి, వైట్ కలర్ కలంకారీ డిజైన్. శారీ చాలా మెత్తగా ఉంది, నాకైతే నచ్చిందండి. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, కోడిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.